కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల జాతరకు తెరలేచింది. 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న వేళ 20 కార్పొరేషన్లతో పాటు మొత్తం 99 నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. గత ఎన్నికల్లో టికెట్లు ఇవ్వలేని వారికి, పొత్తులో టికెట్లు త్యాగం చేసిన వారికి ప్రాధాన్యం దక్కింది. కీలకమైన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ల నారాయణ, ఏపీఐఐసీ చైర్మన్గా మంతెన రామరాజుకు అవకాశం ఇచ్చారు.
కూటమి పార్టీల నేతలను ఊరిస్తోన్న కీలకమైన నామినేటెడ్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసింది. మొత్తం 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. టీడీపీ నుంచి 16, జనసేన నుంచి 3, బీజేపీ నుంచి 1 కార్పొరేషన్ చైర్మన్లుగా అవకాశం దక్కించుకున్నారు. ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ, వైస్ చైర్మన్ గా మునిరత్నానికి అవకాశం ఇచ్చింది. రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ గా రవినాయుడు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్ ను నియమించింది. ట్రైకార్ చైర్మన్ గా బొరగం శ్రీనివాసులు, గృహ నిర్మాణ బోర్డు చైర్మన్ గా తాతయ్య బాబు, మారిటైమ్ బోర్డు పగ్గాలు దామచర్ల సత్యకు అప్పగించింది. సీడాప్ చైర్మన్ గా దీపక్ రెడ్డికి అవకాశం ఇచ్చింది. ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ గా Karrothu Bangarraju, seed development corporation chairman గా మన్నె సుబ్బారెడ్డి, ఏపీఐఐసీ చైర్మన్ గా మంతెన రామరాజు, పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నందం అబద్దయ్యను నియమించింది. రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ గా నూకసాని బాలాజీకి, ఏపీ అర్బన్ ఫైనాన్స్ మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ గా పీలా గోవింద సత్యనారాయణకు అవకాశం ఇచ్చింది. ఏపీ ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ గా వజ్జా బాబురావుకు అవకాశం దక్కింది. రాష్ట్ర వినియోగదారుల రక్షణ మండలి చైర్పర్సన్ గా Peethala Sujatha, leather industries development corporation chairman గా పిల్లి మాణిక్యాలరావును నియమించారు. ఇక కూటమి మిత్రపక్షాలకు పదవుల పంపిణీలో భాగంగా జనసేన నేత తమ్మిరెడ్డి శివశంకర్ను ఎంఎస్ఎంఈ అభివృద్ధి సంస్థ చైర్మన్ గా, తోట సీతారామ సుధీర్ను పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్ గా, వేములపాటి అజయ్ కుమార్ ను టిడ్కో చైర్మన్ గా నియమించింది. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా భాజపా నేత లంకా దినకర్ను నియమించింది.